టూ ఐవిఎఫ్ ట్రీట్మెంట్స్పై ఇరవై వేల డిస్కౌంట్ డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రా సౌండ్ స్కాన్ను ఉచితంగా అందిస్తున్నారు ఫర్టీ నైన్ టెన్ సంతానిఎం ఫర్టీ నైన్ టై సంతోష జిల్లాలో మనకు పన్నెండు స్థానాలు ఉన్నాయి ఈ పన్నెండు స్థానాల్లో ఆరు వైసీపీకి ఆరు టీడీపీకి అనుకూలంగా ఉంది ఓకే సో ఇక్కడ ఫిఫ్టీ రెండు వేల పంతొమ్మిది ప్రపంచంలో కూడా ప్రకాశం జిల్లాలో టీడీపీ కొన్ని స్థానాలు నిలబెట్టుకుంది సో అవే స్థానాలు మళ్ళీ రిపీట్ అవుతున్నాయి అంటే నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి పది స్థానాలు ఉన్నాయి ఈ పది స్థానాల్లో కూడా సుమారు ఎనిమిది స్థానాలు నెల్లూరు వైసీపీ రెండు స్థానాలు టీడీపీకి అనుకూలంగా ఉంది ఇక కడప ఈ కడప వచ్చేసరికి మొత్తం పది సీట్లు ఉన్నాయి ఈ పది సీట్లకు వచ్చేసరికి పూర్తి స్థాయిలో వైసీపీకి ఎనిమిది టీడీపీకి రెండు ఈ కర్నూలు పద్నాలుగు సీట్లకు వచ్చేసరికి వైసీపీ కూటమికి మనకు పది కనపడుతున్నాయి వీళ్ళకి వచ్చేసరికి నాలుగు స్థానాలు కనపడుతున్నాయి ఓకే తర్వాత వచ్చేసరికి చిత్తూరు వచ్చేసరికి మన పద్నాలుగు సీట్లు కనపడుతున్నాయి ఈ పద్నాలుగు సీట్ల పది నాలుగు ఓకే అనంతపురం వచ్చేసరికి పద్నాలుగు సీట్లు ఉన్నాయి ఇక్కడ పద్నాలుగు సీట్లు ఎనిమిది ఆరు అంటే రెండు పార్టీల మధ్య టైట్ ఫైట్ నడిచింది ఒకవేళ ఇదే మెజార్టీ కనుక పది ఇరవై ఎనిమిది రెండు ముప్పై సుమారు వంద సీట్లు ఉన్నాయి ఇది టైట్ ఇది హీనంగా చెప్పుకోవాలనుకుంటే వైసీపీకి వంద స్థానాలు బలంగా ఉండి వీటిలో కనుక ఏమాత్రం కొద్దిగా మెజారిటీ తగ్గినా కూడా ఇంకొక పది నుంచి పన్నెండు సీట్లు రావడం అవకాశాలు ఉన్నాయి సో మనకు కనబడుతున్నది వంద సీట్లు కనబడుతున్నాయి ఈ వందలో ఒకరి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీ కూటమిలో కొన్ని దగ్గర కూడా పది నుంచి పన్నెండు స్థానాలు కలిసే అవకాశం ఉంది ఓకే అండ్ కూటమి పరంగా చూసుకుంటే అంటే విడివిడిగా చూసుకుంటే కూటమిలో టీడీపీకి ఎన్ని సీట్లు రావచ్చు జనసేన ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తుంది జనసేన ఎన్ని స్థానాలు బీజేపీ బీజేపీ జనసేన కూడా మన ముప్పై ఒక్క సీట్ ఇచ్చారు ఈ ముప్పై ఒక్క సీట్లలో కేవలం ఎవరు గెలిచినా పదకొండు సీట్లే సో ఇక్కడ ఇరవై మైనస్ అవుతుంది సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే వంద నుంచి నూట పది నూట పది అవకాశాలు ఉన్నాయి ఒక స్టేజ్లో తొంభై ఏడు నుంచి కూడా కౌంటు డౌన్ మొదలయ్యే అవకాశాలు ఉంటాయి సో ఏదైనా సరే ఈసారి అధికార పార్టీనే మళ్ళీ తిరిగి అధిష్టానం చెందడానికి అవకాశాలు ఎక్కువ అంటే లాగా కాకుండా కొన్ని సీట్లు ఓటు బ్యాంక్ ఇరవై ప్రకారం చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఇక్కడ కొంత టైట్ ఫైట్ అయితే జరిగింది టైట్ ఫైట్ జరిగింది ఈ టైట్ ఫైట్ లో అటు కొంతమంది పెద్దలు ఓడిపోతున్నారు ఇటువంటి పెద్ద ఓడిపోతున్నారు ఓవరాల్ గా ఇక యూత్ ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువ సో ఆరు నట్లయితే నూట పన్నెండు నుంచి నూ తొంభై ఏడు నుంచి నూట పన్నెండు స్థానాలు వైసీపీ గెలుపేకి అవకాశాలు ఎక్కువ ఓకే అదే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వంలో నూట యాభై ఒక్క సీట్లు ఎప్పుడైతే గెలుచుకుందో అలా కాకుండా ఇరవై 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 సీట్ దగ్గర కూడా మళ్ళీ అధికారం అధికారం స్థానికే దక్కుతుంది ఓకే అండ్ నిన్న జగన్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్ తాడపల్లిగూడెంలోని ఐపాక్ దగ్గరికి వెళ్ళి నూట యాభై నూట యాభై నాలుగు అంటే ఇంతకు ముందు మనం పొందిన దానికన్నా ఇంకా ఎక్కువ సీట్లే మనం పొందుతున్నాము జూన్ నాలుగు తర్వాత ప్రపంచం నుంచి ఓడిపోతున్నాము అని ఆల్రెడీ నిన్న చెప్పారనమాట సో దాని మీద మీరేం చెప్తారు సో ఒకవేళ ఆయన అంచనా రూపాయ స్వీప్ అవ్వచ్చు తొంభై ఏడు స్థానాల నుంచి మొదలయ్యేటువంటి వైసీపీ యొక్క గ్రాఫ్ వన్ ట్వంటీ వన్ వరకు వెళ్ళిన అయితే ఇందులో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఏడు స్థానాలు టఫ్ అండి ఎట్టాగంటే సుమారు ఐదు వందల నుంచి రెండు వేల మధ్య గెలిచే స్థానాలు ఇరవై ఏడు ఉన్నాయి ఈ ఇరవై ఏడు పక్క వెళ్తే అటుపక్క ప్రభుత్వం ఫామ్ అవుతుంది సో ఇక్కడ ఎడ్జి ఇక్కడ తొంభై ఏడు ఉంది కాబట్టి ఇరవై కలుపుకోవచ్చు సో అలా చూసినా కూడా నుంచి వరకు రీచ్ అయ్యే ఎక్కువ ఉంది ఓకే అండ్ కూటమి ప్రభుత్వం ఈసారి గోదావరి జిల్లాల నుంచి మొత్తం సీట్లు మాకే రాబోతున్నాయని ఆల్రెడీ చెప్తూ వస్తున్నారు కొంతమంది మళ్ళీ మీరు ఇక్కడ చెప్పినట్లయితే గోదావరి జిల్లాల నుంచి అత్య తక్కువ రెండు వేల పద్నాలుగులో అత్యధిక సీట్లు తూర్పుగోదావరి పశ్చిమ నుంచి వచ్చాయి ఆ వచ్చినటువంటి ఆ ఓట్ బ్యాంకే జగన్ పాలెడ్డి శాపంగా మారింది ఆటలు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది కానీ ఇప్పుడు అది భిన్నంగా ఉంది ఇక్కడ బీసీలు ఒకవైపు ఎస్సీ ఎస్టీలు ఒకవైపు మెయిన్ ఓసీలు ఒకవైపు సో ఇక్కడ ఓ క్యాస్ట్ పోలరైజేషన్ అండ్ ఓట్ పాలరైజేషన్ డిఫరెంట్గా నడిచింది సో తెలుగుదేశం పార్టీ చివరి క్షణం వరకు క్యాండిడేట్లను నిర్ణయించుకోకపోవడం వాళ్ళలో ఉన్న అంతర్గత కుమ్ములాట సీట్ల పండారంలో కాలయాపన చేస్తూ ప్రభుత్వంలోని నాయకుడి మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నిస్తే తప్ప తన క్యాంపెయినింగ్ కానీ ఓట్ పోల మేనేజ్మెంట్ కానీ పూర్తిగా విఫలమైందని చెప్పొచ్చు ఓవరాల్గా ఈసారి కూడా వైసీపీ ప్రభుత్వం అధికారులకు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి ఓకే వైసీపీ కొన్ని సీట్లు తక్కువగా వచ్చినా సరే వైసీపీ మళ్ళీ అధికార లాజిక్ ఇక్కడ లాజిక్ అండి ఇరవై మూడు స్థానాలతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వ్యక్తి అరవై ఎనిమిది స్థానాలు గెలిస్తే ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిక్కర్కి వచ్చి ఆ పై వచ్చేవి మెజారిటీ ఇది చంద్రబాబు గారి చరిత్రలో అది జరగదు అరవై ఏడు స్థానాల నుంచి నూట యాభై ఒకటి గ్రాఫ్ పెరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా కూడా మహా ఉంటే ఇరవై నియోజకవర్గాలు లేకపోతే ఒక పాతి నియోజకవర్గాలు తప్పితే పూర్తి స్థాయిలో వంద నియోజక తగ్గదు కదా అందులో రెండు లక్షల రెండు గంటల ముప్పై లక్షల మందికి పథకాలు ఒకటి సో కొంత ఎడ్యుకేషన్ హెల్త్ అండ్ వెల్త్ ఒకటి సో చెప్పిందే చేస్తాడు చేయలేని చెప్పడు అన్నది ఒకటి తర్వాత పేదలకి పెత్తందారులకు మధ్య జరిగేటువంటి ఒక యుద్ధం అనే వాయిస్ పబ్లిక్లోకి బాగా పోయింది సో చివరి క్షణం వరకు తెలుగుదేశం పార్టీ కూటమి తప్పులు చేసుకుంటూనే పోయింది వాలంటీర్ల మీద విరుచుకుపడటం పథకాలు ఆపుకోవడం లాస్ట్ హైకోర్టు ఇచ్చినా కూడా దాన్ని ఆపుచేయడం ఆ తర్వాత వాళ్ళ ఇష్టానుసారంగా దొమ్మిలు చేయడం రిగ్గింగ్లు చేసుకోవడం అనేటువంటి కొంత వాళ్ళకి ఇబ్బందికరమే ఇప్పుడు ఒక ప్రభుత్వం రెండోసారి రావడం కోసం వాళ్ళు ప్రశాంతంగా పోలింగ్ జరగాలని కోరుకుంటారు తప్ప విధ్వంసకాండ సృష్టించి పోలింగ్ వెళ్ళాలని భావన అయితే వైసీపీకి ఉండదు సో ఇది టీడీపీకి లైఫ్ అండ్ డెత్ కాబట్టి వాళ్ళు కొద్దిగా ఎక్కువగా ఆలోచించి ఏదో రకంగా పార్టీ బయటపడాలనే ఉద్దేశంతో వాళ్ళు చేసే ప్రయత్నాలు మొత్తం కూడా పేదలు ఎదురు తిరిగారు కాబట్టి పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూడబోతున్నాం ఓకే సార్ ఫైనల్గా ఈ సీట్లు గెలుచుకుంటున్న నేపథ్యంలో మెయిన్గా చెప్పుకోవాల్సినవి పిఠాపురం కూటమి తరపు నుంచి పిఠాపురం మంగళగిరి అలాగే కుప్పం ఇలా కొన్ని కొన్ని స్థానాలు ప్రత్యేకమైనవిగా చెప్పుకుంటున్నాం సో అందులో మంగళగిరి నుంచి ఆల్రెడీ నారా లోకేష్ గారు మళ్ళీ నేను ఫస్ట్ ఫస్ట్ చెప్పాను ఈసారి హేమ హేమీలు ఓడిపోతున్నారు రెండు పార్టీల్లో కూడా కొంత మంత్రులు ఓడిపోతున్నారు ఇక్కడ పోలెట్ బ్యూరోలో ఉన్న కొంత వ్యక్తులు కూడా ఓడిపోతున్నారు సో మనం ఈ టైంలో ఇంకా వాళ్ళ మానసిక ఇబ్బంది పడే కంటే పెద్దదలకాయ లేకపోతున్నాయి ఈసారి సో యువత అనేవాళ్ళు ముందుకు వస్తున్నారు సో ఆటో ఆటోమేటిక్గా ఈసారి ప్రతిపక్షం బలంగా ఉంటుంది అధికార పక్షం కొద్దిగా బలహీనంగా ఉంటుంది సో అసెంబ్లీలో ఈసారి వాడి వారి చర్చలో మనం చూద్దాం ఏదేమైనప్పటికీ మనం అనుకున్నా వాళ్ళ యొక్క తలరాతలు బ్యాలెట్ బాక్సులు ఉన్నాయి నాలుగో తారీఖు మనకు అవి బయటపడితే నాంచిన ప్రకారం తొంభై ఏడు నుంచి నూట పన్నెండు నూట పదిహేను వరకు వైసీపీ లీడ్ అవుతుంది అంతకుమించి ఎక్కువ వస్తే ఇంకా గాడ్ గ్రేస్ పోతే వన్ ఫిఫ్టీ వన్ వెళ్ళిపోవాలి జగన్ గారి ఆలోచన ఓకేనండి రైట్ ఓకే థ్యాంక్ యూ సార్ చక్కటించారు